హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు. Welcome to my channel Maa inti sangathulu. ఈ వీడియో వచ్చి నేను అంటే Meeshoలోని అది తెప్పించుకున్నానండి బ్యాంగిల్స్ బాక్సెస్, అది మీకు చూపిస్తున్నాను. నేను కింద లాస్ట్ వీడియోలో బ్యాంగిల్స్ చూపించాను కదా, Meesho నుంచి తెప్పించుకున్నాను. అవి పెట్టుకున్నాకండి, అవి పెట్టుకున్నాక ఎక్కడ స్థలం లేకపోతే ఈ రెండు బా బాక్సులు తెప్పించుకున్నాను అనమాట. కొంచెం క్వాలిటీ తక్కువ కానీ పర్వాలేదు, మనం ఇచ్చే డబ్బు బట్టి ఉందని ఉంచుకున్నాను, పర్వాలేదు. కానీ ఆ బాక్స్ కలిపి ఉంది కదా మూత, ఆ మూత విడిగా ఉంటే బాగుంది అనిపించింది. కప్పులు కొంచెం గట్టిగా పడుతున్నాయండి, గట్టి కానీ పర్వాలేదు, ఎప్పుడు తీస్తుంటాం కదా, దాన్ని బట్టి జాగ్రత్తగా తీసుకోవచ్చు అని చెప్పేసి నేను సర్దిసుకున్నాను, అంటే అగ్రి అయిపోయాను. చూసారా బాక్స్ ఇలా రెండు వచ్చాయన్నమాట. అంటే దగ్గర దగ్గర రెండు వందల యాభై అంత అనుకుంటారండి, అమౌంట్ మర్చిపోయాను. ఇప్పుడు చూసారా ఈ గాజులు అన్నమాట. నేను ఈ గాజుల పిక్స్ కూడా నేను పెడతాను చూడండి, Meesho నుంచి తెప్పించుకున్నాను కదా అది. చూసారా చెప్పే చూపించాను కదా అది. అలా అలాగే ఒక వీడియో తీసాను నేను Meesho హాల్ అనేసి అది అన్నమాట. ఇలా గాజులన్నీ సర్దుకున్నానండి. నేను ఎప్పుడూ ఎక్కువ గాజులు అంటే నేను బరంపూర్ నుంచి తెచ్చుకుంటానండి గాజులు, అంటే మా పుట్టింటి నుంచి నా సైజు టూ ఎయిట్ మాట. అవి ఏ గాజు దొరకవు అన్నమాట ఇక్కడ, నాకు నాకు నచ్చిన కలర్స్ కూడా దొరకవు. బరంపూర్లో తెప్పించుకుంటాను, నేను వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. ఎక్కువ రేటు మాట, కానీ తప్పదు కదా, అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు కదా అనేసి నేను తెచ్చుకుంటుంటాను. కానీ Meeshoలో తెచ్చుకొని చూసుకుంటే చక్కగా నాకు అనుకూలంగా రేటుని బట్టి నాకు గాజుల సైజులు అన్ని రకాల కలర్స్ దొరికాయండి, అందుకనేసే తీసుకున్నాను. తర్వాత మా పాప వచ్చిందని చెప్పాను కదండి, మా పాప మనవడు అలాగే రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట సండే. ఈ రెస్టారెంట్లో మీకు చూపిస్తున్నాను. ఏంటి ఆ వీడియో చూపించింది ఈ వీడియో అంటే ఇది చిన్న వీడియో కదా, అది రెండు నేను అదే కలిపానమాట. చాలా బాగుందండి మాకు అన్నపూర్ణ రెస్టారెంట్ అన్నమాట. వెళ్ళాము, నేనేమో నాను తెప్పించుకున్నాను. అలాగే సూప్ అండి, అది ఏ సూప్ పేరు నాకు తెలీదు. అలాగే పన్నీర్ చిల్లీ, ఒక క్రిస్పీ ప్రాన్ తెప్పించుకున్నాం. మా పాప వాళ్ళు ఫ్రైడ్ రైస్ తెప్పించుకున్నారన్నమాట అది. తర్వాత నేను పన్నీరు బేబీ కార్న్ కర్రీ అన్నమాట, సారీ జీడిపప్పు బేబీ కార్న్ కర్రీ తెప్పించుకున్నాం అన్నమాట. చాలా బాగుందండి. కొన్ని ఫోటోలు తీసుకున్నాం అన్నమాట, ఆ ఫోటోలు మీకు చూపిస్తున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మేము సెల్ఫీలు తీసుకున్నాం. ఒకవైపు వాన పడుతూనే ఉంది, ఒకవైపు మేము వచ్చామన్నమాట. ఎలా ఉందో వీడియో చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye bye, see you.